ఓ రోజు హైదరాబాద్కి వచ్చిన తర్వాత కార్తికేయ ఫోన్ చేశాడు, అన్నా అని. ఏ నాన్నా అన్న. కార్తికేయ అన్నా అన్నాడంటే ఏదో పెంట ఉన్నట్టే.
ఏంటా?
అన్నా అన్నాడు. ఏం నానా అన్నా. ఇది ఫోన్లో కాదు, సారీ, ఫ్లైట్లో తిరిగి వస్తున్నాం బాంబే నుంచి.
ఫోన్లో కాదు, ఫ్లైట్లో.
ఫ్లైట్లో తిరిగి వస్తుంటే ఇదే కాన్వర్జేషన్ అవుతుంది.
కాదు కాదు, లీడ్ నన్ను చెప్పనివ్వండి.
ఆహా,
లీడ్లో షూటింగ్లో అసలు దీనికి ఏం సంబంధం లేకుండా షూటింగ్లో ఆ రోజు ప్యాకప్ చెప్పి అయిపోయిందని పంపించేస్తాం. తను వెళ్ళిపోతుంటే అరే అని ఒక షార్ట్ అని గుర్తొస్తుంది. గుర్తే మళ్ళీ తారకం పిలువ అంటాను. వెళ్ళిపోతూ ఉంటాడు, ఎక్కడ పిలుస్తాడు అందుకని మెసేజ్ పెడతాడు, అన్నా అని పెడతాడు. కొంచెం కొంచెం
ఇది ఎలా అంటే రేపు ఆఫ్ అంటాడు. షూటింగ్లో కూడా కాదు అసలు, రేపు ఆఫ్ సుమా, రేపు ఆఫ్.
ఆఫ్.
సరే ఓకే ఆఫ్ అయిపోయింది, మనకు లేదు ఈరోజు, కాసేపు రిలాక్స్ అవుదాం, ఎందుకంటే గొడ్డును బాధినట్టు బాధేసి ఉంటాడు, రిలాక్స్ అవుదాంలే అని చెప్పి అనుకుంటే కరెక్ట్గా రాత్రి పడుకునే టైంకి మెసేజ్ అన్నా అని ఉంటుంది. అయ్యి బాబోయ్ ఏదో నానా అనగానే అన్నా అంటాడు. నానా ఏమైంది, ఇది స్టార్టింగ్లో. నానా ఏమైందమ్మా, అన్నా ఏమనుకోకన్నా, చిచి ఏమ్మా ఏంటి, రేపు షూటింగ్ ఉందన్నా. ఓకే అలాగే. వెళ్ళి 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 వీడు అన్నా తగలయ్యా. వీడు తర్వాత వీడు అన్నా అని మెసేజ్ పెట్టడం మానేసి ఫోన్ చేసాడు డైరెక్ట్గా. పాపం ఏ అవసరం వచ్చిందో అని ఫోన్ ఎత్తేవాడిని. అన్నా అనేవాడు. ఏం కావాలి చెప్పు, ఇరిటేషన్.
స్టేజ్ మారిపోయింది, Stages of frustration.
ఇక స్టేజ్ మారిపోయింది. ఏంటి ఇప్పుడు రేపు రావాలా షూటింగ్కి, ఏం పెట్టావు పెంట? అదే అన్నా రేపు పొద్దున 8ంటికి, 8ంటికా? నేను ఎక్కడో డిన్నర్లో ఉంటే ఇప్పుడు అన్ని మానేసి పొద్దున 8ంటికి వెళ్ళిపోవాలి. ఇది వెళ్ళింది వెళ్ళింది, ఇది అవుతుంది డిస్కషన్. నెమ్మదిగా సడన్గా వాడు వచ్చి అన్నా అన్నాడు. ఏ అన్నా ఫ్లైట్లో ఇది
కాదు అదే కదా, ఇది మాకు 100 సార్లు చెప్పాడు. ఈడు అన్నా అని పెట్టాడంటే చాలు BP రైజ్ అవుద్దని 100 సార్లు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు చెప్పాడు. నేను ఫ్లైట్లోంచి వస్తా ఉంటే ముగ్గురు నలుగురు ఫ్లైట్ వస్తుంటే, బాబా నువ్వు ఒకసారి తారకానికి చెప్పు మంది ఉంది కదా అన్నాడు. సరే చెప్తాను
ఏది అప్పుడే చెప్పా పెంట, అన్నా అనే పెంట అప్పుడే.
చెప్తే అంటే నేను వెళ్ళి, తారక్ మీరు అది చెప్తారు కదా, ఇడు కార్తీక్ గారు ఎలా అడుగుతాడు చెప్పండి అన్న. అంటే మనోడు లేచిపోయి ఎయిర్లో నుంచొని యాక్ట్ చేసి చెప్తున్నాడు, అన్న ఫ్లైట్లో జరుగుతుంది,
ఇది ఫ్లైట్లో, ఫ్లైట్ ఇంకా వెళ్తుంది, అలా గాల్లో ఉంది.
ఆ కార్తీక్ దగ్గర నుంచి మెసేజ్ వస్తుంది, నేను రియాక్ట్ అవుతాను చెప్తున్నాడు. మళ్ళీ మెసేజ్ ఎందుకు నువ్వు అడగరా అన్న, మాకు లైవ్ చూపించు, మాకు లైవ్ చూపించు, మాకు లైవ్ చూపించు అన్న.
సరే నాకు అర్థం కాదు, అరే లైవ్లో అడగరా అన్నాడు. అనగానే అన్నా అన్నాడు. ఏంటి అన్నా? నేను అదే అన్నా రేపు రాత్రి ఓ చిన్న పని ఉందన్నాడు. ఏ హలో ఏం పని అన్నా, నాకు తెలియదు ఇది సీరియస్ అని. అన్నా ఇప్పుడు ఆ బైక్ ఇది రాలేదు అంటే.
ఇది నిజం, జోక్ కాదు, ఇది నిజం.